యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతి సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతి సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి తలల వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. మీపై పూర్తిగా ఆధారపడుతున్నా, మీ కృపకై కనిపెడుతున్నా, మీ స్వాధీనానికి మమ్మల్ని అప్పగించుకుంటున్నా. ఈ రాత్రి మీరు మాతో మాట్లాడండి. మహోన్నతుడు అయిన దేవుడు, నీ కార్యములు ఆశ్చర్యము, భీతి గొలిపే క్రియలు, అందుకే మీ కృతజ్ఞతలు. మా ప్రేక్షకులు రక్షించబడాలని మీరిచ్చిన అవకాశం ఈ వాక్యోపదేశం. మా ప్రేక్షకులు దీన్ని గుర్తెరగటానికి సహాయం చేయండి. యేసునామంలో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు రెండవ గ్రంథం ఆరవ అధ్యాయం పదవ వచనం నుండి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యెహోవా మందసం దావీదు పురమునకు తీసుకుని రావాలని దావీదు ఇష్టపడి అమీనాదాబు ఇంటి యొద్ద ఉన్న మందసాన్ని చాలా ఆశతో దావీదు తీసుకుని వస్తున్నాడు. కొత్త బండి కట్టించాడు. అమీనాదాబు యొక్క ఇద్దరు కుమారులు కూడా దాన్ని తోలుతున్నారు. ఎడ్లు జాలు కాలు జారై మందసం పడబోయింది. ఉజ్జా అను అమీనాదాబు కుమారుడు చేయి చాచి పట్టుకోబోయాడు. అతన్ని దేవుడు మొత్తాడు, వెంటనే చనిపోయాడు. మందసం ఒక చెక్క పెట్టి, ఇదేదో ఎలక్ట్రిఫైడ్ ఇన్స్ట్రుమెంట్ ఏం కాదు, సాధారణమైనటువంటి తుమ్మకర్రతో చేయబడింది, బంగారు రేకు తాపడం చేయబడింది. ఎందుకు చనిపోయాడు ఉజ్జా? దేవుని ఉగ్రత ఆ విధంగా ఉంది.
దేవుని మందసాన్ని ప్రత్యక్ష గుడారంలో ఉంచబడిన సందర్భంలో సాధారణమైన వ్యక్తులు ఎవరు చూడటానికి ఉండేది కాదు. సంవత్సరానికి ఒక్కసారి ప్రధాన యాజకుడు కూడా ప్రాయశ్చిత్త నిమిత్తం చూడటమే, అంతే తప్ప వేరొకటి కాదు. అలాంటి పరిస్థితుల్లో దావీదు భయపడి మందసాన్ని ఓబేదెదోము అను వ్యక్తి ఇంట చేర్చి, గిత్తీయుడు అతడు, ఇంటికి వెళ్ళాడు. ఓబేదెదోము ఇంట మూడు మాసాలు దేవుని మందసం ఉంది. దేవుని మందసం దేవుని సన్నిధిని జ్ఞాపకం చేస్తుంది, దేవుని యొక్క ప్రత్యక్షతను జ్ఞాపకం చేస్తుంది, దేవుడు వారికి తోడనే సన్నిధి సంగతి తెలియజేస్తుంది. ఇమ్మానుయేలు అనే మాటకు దేవుడు మనకు తోడు అని అర్థం, ఇన్విజిబుల్. ఇప్పుడు మనకు దేవుడు తోడై ఉన్నాడు, కనబడట్లేదు. విజిబుల్ ఐస్, మనం దృశ్యించేటువంటి చూపుతో కాదు, మన కంటికి భౌతిక నేత్రానికి కనపడ్డ దేవుడు. ఆయన యందు మనం చెలుస్తున్నాం, ఆయన మన యందు ఉన్నాడు, కానీ మనం ఆయన్ని ఈ కంటితో చూడలేం. But we can sense him. ఆయన మనం గుర్తెరగలుగుతాం. దావీదు ఓబేదెదోము ఇంట మందసం ఉన్నప్పుడు దేవుడు అతన్ని ఆశీర్వదించాడని తెలుసుకున్నాడు. దేవుని మందసం ఎక్కడ ఉంటుందో అక్కడ ఆశీర్వాదం. పాత నిబంధనలో it's an indication, ఇది ఒక గుర్తు. దేవుని మందసం ఎక్కడుంటే అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. ఆ మందసం పెట్టెలో ఉన్నటువంటి పరికరాలు, ఉపకరణాలు క్రీస్తును సూచిస్తున్నాయి. చిగురించిన అహరోను కర్ర, చిగురించిన అహరోను కర్రకు ఏ బేస్ లేదు, ఉట్టి ఎండిపోయిన కర్ర ముక్కది. అహరోను కాలం అప్పటి నుంచి కూడా ఆ చిగురించిన కర్ర బేస్లెస్ వన్ స్టిక్, అటువంటి ఏ భూమితో సంబంధం లేనటువంటి ఒక కర్ర, ఎండు కర్ర ఫలించి ఆకులు కాయలు పువ్వులు కలిగిందంటే ఆలోచించండి. దాని జీవం దేవుని నుంచి వచ్చింది. జీవన దాత ఉన్నాడు అని చెప్పటానికి అది ప్రత్యక్షత.
జీవాధిపతి దేవుడు అని చెప్పటానికి అది ప్రత్యక్షత. ఎండు కర్ర, ఆకులు, పువ్వులు, బాదంకాయలు. అలాగే మన్నా గల బంగారు పాత్ర. మన్నా సాధారణంగా దాని స్వభావం ఎట్లా దేవుడు ఏర్పాటు చేశారంటే ఓన్లీ ఎర్లీ అవర్స్లో కురుస్తుంది. ఎప్పుడు పడితే అప్పుడు ఆకాశం నుండి పడతది. ఇజ్రాయేలీలందరూ నిద్రపోయిన తర్వాత క్యాంపులో తెల్లవారుజాము సమయంలో మన్నాను దేవుడు కురిపించేవాడు. దాన్ని ఏరుకుని వాళ్ళు వెజల్స్లో, పాత్రలో పట్టుకునేవాళ్ళు. కొలమానం ప్రకారం దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ మన్నా అధికంగా ఏరుకున్నా ఎక్కువగా ఉండేది కాదు, తక్కువగా ఏరుకున్నా తక్కువ అయ్యేది కాదు, లిమిటెడ్గా సరిపడ వచ్చేది. ఒక ఏపాలో వన్ థర్డ్ మన్నా. దేవుడు మనుషుల ఆరోగ్యం పట్ల ఆయన తీసుకున్న శ్రద్ధ నలభై సంవత్సరాల ఇశ్రాయేలు ప్రయాణంలో చాలా అద్భుతమైంది. ఆ ఆహారం హై ఎనర్జెటిక్, చాలా బలం ఇచ్చేటువంటి ఆహారం. తేనె వలె టేస్ట్ ఉండేది. దాన్ని దంచి అట్లు కూడా చేసుకునేవాళ్ళు ఇశ్రాయేలీలు. అలాగే తినే అవకాశం కూడా ఉన్నటువంటి ఆహారం అది. రెడీ టు ఈట్ అనమాట. There is no need of cooking again. మళ్ళా తిరిగి వండుకోక్కర్లేదు, అలాగే తినేసేయచ్చు. కాబట్టి ఒక విధంగా మనం బేకరీ ఫుడ్ ఎట్లా ఇన్స్టాంటేనియస్ ఫుడ్ అప్పటికప్పుడు తీసుకు తినేస్తామో అట్లా మన్నా పరలోకం నుండి పంపబడింది, బంగారు పాత్రలు వేయబడింది. ఈ మన్నా సాయంకాలానికి పాడైపోయేది సాధారణంగా. ప్రతిరోజు ఎవరైనా దాచుకుంటే రేపు పొద్దున్న తిందాంలే అని సాయంకాలం పురుగు పట్టేసేది. అట్లాంటి స్వభావం బంగారు పాత్రలో వేసి మందసం పెట్టెలో పెట్టిన తర్వాత వందల సంవత్సరాలు ఆ మన్నా పాడు కాకుండా అట్లాగుంది. ఫ్రెష్నెస్ పోలేదు, స్మెల్ లేదు, పాడైపోలేదు. కాబట్టి ఇది క్రీస్తును జ్ఞాపకం చేస్తుంది. బాడీ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు శరీరం కుళ్ళు పట్టదు అనే పదం మీరు ఉంటారు. అందుకని అన్నాడు, నా శరీరం జీవాహారం అని పోల్చాడు. పితరులు మన్నా తిని చనిపోయారు, ఆయన నన్ను భుజించిన వాడు చనిపోడు అన్నప్పుడు ఆయన శరీరం నాన్ పెరిషబుల్, నాశనం కాని శరీరం.
మన శరీరంలాగా పురుగు పట్టి నాశనం అయిపోయి కుళ్ళిపోయేది కాదు. ఎవరైనా చనిపోతే ఎంత ప్రియమైన వారైనా కొన్ని గంటలే, ఆ తర్వాత దుర్వాసన వచ్చేస్తుంది. అందుకనే చనిపోయిన బాడీస్ దగ్గర ఈ సుగంధ ద్రవ్యాలు వాడుతుంటారు. అది ఎంత ఎర్లీగా తీసుకుపోదామా బరియల్ గ్రౌండ్కి అని చెప్పి చూస్తాం. ఎందుకంటే ఆ దుర్వాసన మానవులు భరించలేరు, భయంకర దుర్వాసన. కనుక యేసుక్రీస్తు శరీరం అమరమైనటువంటిది, మరణం లేనటువంటిది అని సూచిస్తోంది మన్నా కలిగిన బంగారు పాత్ర. తరువాత పది ఆజ్ఞలు రెండు పలకల మీద దేవుడు స్వయంగా రాసి మోషేకి ఇచ్చాడు. అది కూడా రెండోసారి రెండోసారి ఇచ్చిన పలకలు. ఆ పలకలు నిత్య నిబంధనను, మార్పు లేని నిబంధనను ఇశ్రాయేలీల కొరకు మాత్రమే. అది వారి నిమిత్తం ఒక పర్టిక్యులర్ పీరియడ్లో మనుషులు మార్చలేనటువంటి నిబంధన నెరవేర్చబడి తొలగించాల్సిందే తప్ప దాన్ని కొట్టేయటం మానవునికి సాధ్యం కాదు. It's God's word, it will never perish. పాడేది కాదు, నాశనమయ్యేది కాదు. ఒక పుల్లైన ఒక సున్నైన తీసేయకూడదు. కాబట్టి ఆయన శాశ్వతత్వాన్ని, ఆయన వాక్కు ఆయన శాశ్వతత్వాన్ని చూపిస్తారు, మార్పులేనితనాన్ని సూచిస్తారు. ఈ మూడు కూడా తుమ్మ చెక్కలో పెట్టబడ్డాయి. ఆ తుమ్మ చెక్క పైన లోపట బంగారు తాపడం. తుమ్మకర్ర ఫిజికల్ బాడీ, హ్యుమానిటీ, మానవత్వాన్ని క్రీస్తులో సూచిస్తే, లోపట వెలుపట బంగారు పొదుకు ఆయన దైవత్వాన్ని సూచిస్తుంది. మిళితం, సమ్మిళితం. తుమ్మకర్ర బంగారం, divinity and humanity, hypostatic union అంటాం. శరీరం మానవ శరీరం, దేవుని ఆత్మ అందులో నివాసం, దేవుడు నివసిస్తున్న శరీరం యేసుక్రీస్తు యొక్క శరీరం. కాబట్టి ఈ మూడు కూడా క్రీస్తును సూచిస్తుంటే, ఆ పెట్టి కూడా క్రీస్తు యొక్క హైపోస్టాటిక్ యూనియన్ సూచిస్తుంటే, దేవుని సన్నిధి వారి మధ్యన ఉంది అంటే ప్రభు వారి మధ్యన ఉన్నాడంటానికి డైరెక్ట్ ఇండికేషన్ అది. ఆ ఇండికేషన్ ప్రకారం మందసం ఉంది కాబట్టి ఓబేదెదోము ఇంట మూడు నెలల్లో గ్రేట్ బ్లెస్సింగ్, గొప్ప ఆశీర్వాదం వచ్చింది.
ఆశీర్వాదం వచ్చింది అంటే మరి అంతకుముందు రాంది ఇప్పుడు ఏంటి ఐడెంటిఫై అయ్యింది? ఇదివరకు అట్లా లేదు, ఇప్పుడేమిటి ఇట్లుంది? దేవుని కలిగిన కుటుంబం, ఏసయ్యను కలిగిన కుటుంబం, ఏసయ్యను కలిగిన వ్యక్తి మునుపటి వలె బ్రతకడు. యేసు అతని జీవితంలోనికి రాకపూర్వం ఉన్నట్లుగా ఉండదు అతని జీవితం. ఎక్స్ట్రాడినరీగా బ్లెస్ చేయబడుతుంది. దేవుని యొక్క ఆశీర్వాదం అద్భుతంగా ఉంటుంది. విద్యుత్ ఉన్నప్పుడు దీపం ఎట్లుంటుంది? లైట్ ల్యాంప్ ఎట్లుంటుంది? వెలుగుతుంటుంది. దీపం లేకపోతే మిగిలిన దీపాలకు విద్యుత్ ఉన్న దీపం, సప్లై ఉన్న దీపానికి తేడా లేదా? వెలగని వంద లైట్ల మధ్యలో వెలుగుతున్న ఒక ట్యూబ్ లైట్ ప్రభావవంతంగా, ఆకర్షణీయంగా, ప్రయోజనకరంగా కనపడదా? అలాగే మనుషుల్లో కూడా ప్రభువు నిజంగా వారి జీవితాల్లో నివసిస్తుంటే వారి జీవితాలు ఇతరులకు ప్రయోజనకరంగా కనిపిస్తాయి, దీవెనకరంగా కనిపిస్తాయి. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడ సహోదరి, ఓబేదెదోము ఇంట మందసం ఆశీర్వాదానికి కారణమైందని దావీదు తెలుసుకున్నాడు. ఇదేదో మ్యాజిక్ పెట్టి కాదు, which was which is controlled by human beings. ఏదో మంత్రాల మర్రి కాదు. దేవుని సన్నిధిని జ్ఞప్తికి తెచ్చే, దేవుని యొక్క గుణలక్షణాలను ప్రదర్శించగలిగే ఒక ఆభరణం, ఒక ఉపకరణం. ఈ ఉపకరణం తెలియజేస్తుంది ఏమిటంటే, దేవుడు నీ ఇంట ఉంటే, దేవుడు నీ మధ్య ఉంటే, you will see the difference. నీకు వ్యత్యాసం తెలుస్తుంది. నేను దేవుని సేవకు వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు. యేసయ్యను నేను నమ్ముకున్న వెంటనే ప్రభు సేవకు వచ్చాను. ప్రభువును నమ్మిన తర్వాత నా జీవితంలో విస్ఫోటనాత్మకమైన మార్పులు వచ్చాయి. నా ప్రయత్నం లేకుండా, లేదంటే నా ప్రయత్నం వన్ పర్సెంట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ నేను చూసేశాను. చాలా ఇష్యూస్లో చూశాను. నాకు ఎప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది, ఇంత ఘనమైనటువంటి విషయం నాకు ఎట్లా సాధ్యమైంది, లేదా నేను ఎట్లా అనుభవంలోకి తెచ్చుకున్నాను అని చూస్తే ఆలోచించడానికి కూడా అవకాశం లేని వ్యక్తిని, సామర్థ్యం లేని వ్యక్తిని నేను. కానీ దేవుడు అట్లాంటి కార్యాలు చేశాడు నా జీవితంలో. దేవుడు కార్యాలు చేశాడు అనగానే మీరు అడగ అడగచ్చు, ఎంత ఆస్తి సంపాదించారు, ఎన్ని పొలాలు కొన్నారు, ఎన్ని డాబాలు, అది కాదు నేను చెప్తాను.
దేవుడు ఇస్తున్న ఒక్కొక్క తలంపు ఆత్మీయంగా ఒక వ్యక్తిని ఎంత బలవంతునిగా చేస్తుందంటే ఆత్మలో అనుభవంలో అర్థం అవుతుంది. దేవుడు మాట్లాడితే కమిట్మెంట్ ఎట్లుంటుంది, దేవుని కంట్రోల్లో మనం ఉంటే పరిస్థితులు ఎట్లా కంట్రోల్లో ఉంటాయి, దేవునిపై మనం ఆధారపడి ముందుకు పోతే పరిస్థితులు ఎట్లా మన ముందు వంగుతాయి, ఓడిపోతాయి. ఇవన్నీ చూస్తున్నప్పుడు దేవా, నా ప్రయత్నం లేకుండా పూర్తి స్థాయి నా ప్రయత్నం అవసరమైనంత కూడా నేను చేయలేనప్పుడు కూడా కృప ద్వారా నీ కార్యాలు సాధ్యం చేశావని నేను దేవుని పలుమార్లు స్తుతించాను. ప్రియమైన దేవుని బిడ్డలారు, ఓబేదెదోము ఇంట మందసం అతని ఇంటికి ఆశీర్వాదం ఓన్లీ ఇన్ నైంటీ డేస్, మూడు నెలలే ఆశీర్వాదం వచ్చిందని దావీదుకి తెలిసి మందసం తీసుకెళ్లాలనుకున్నాడు. ఎందుకు అంటే దేవుని సన్నిధి ఉన్నప్పుడు ఆ గృహం ప్రభావవంతంగా ఉంటుంది. Not because of money or position. ఓబేదెదోము మూడు నెలల్లో రాజు అయిపోలేదండి, కానీ దీవెన ఆ ఇంట వచ్చింది, ఆశీర్వాదం ఆ ఇంట వచ్చిందంటే they were happy, వారు సంతోషంగా ఉన్నారు, వారి కొరతలు తీర్చబడుతూ వచ్చాయి, వారు కాన్ఫిడెంట్గా ఉన్నారు, వారు శ్రమ అనుభవాలున్నా కూడా వాటిల్లో ఖచ్చితంగా ఆనందంగా ఉండి ఉండాలి, లేకపోతే అటువంటి రిఫ్లెక్షన్ రాదు. భౌతికమైన యాడింగ్స్ మాత్రమే ఆశీర్వాదం అనుకునేది ఇమ్మెచ్యూరిటీ. ఇమ్మెచ్యూరిటీ. ఏమీ లేకపోయినా, ఏ పొజిషన్స్ లేకపోయినా దేవునితో ఒక మనిషి నిలబడినప్పుడు అతడు ప్రత్యేకమైన వాడే. దేవుడు ప్రతి విశ్వాసిని ఒక ప్రత్యేకమైనటువంటి తన చిత్తంలో ఒక స్పెషల్ వన్గా, ప్రత్యేకమైన వాడుగా ఏర్పాటు చేసుకున్నాడు. మందసం వస్తున్న రూట్లో ఓబేదెదోము ఇల్లు ఉండటం, ఉజ్జా పెరేజులో చనిపోవటం, దావీదు భయపడి అక్కడ పెట్టడం, ఇవన్నీ సిచ్యుయేషనల్ ఇన్సిడెంట్స్, పరిస్థితులు బట్టి జరిగినటువంటి కారణాలు. వీటన్నింటి మధ్యలో దేవుడు తాను రుజువయ్యాడు. ఆయన గుణలక్షణం వెలువడింది. చూడండి, సుగంధ ద్రవ్యం ఏ స్థలంలో ఉంటే దాని పరిమళం ఆ ప్రక్క వారందరికీ ఆహ్లాదంగా ఉంటుంది. ఏలూరులో అంబికా దర్బార్ బత్తి ఇన్స్టిట్యూట్ పవర్పేటలో ఆ రోడ్లో ఎవరు వెళ్ళినా కూడా సుగంధ ద్రవ్యం, సువాసన, పరిమళం.
ఆహ్లాదాన్ని కలిగించే పరిమళం, సువాసన కనిపిస్తుంది అక్కడ. ఎందుకు ఉదాహరణ చెబుతున్నానంటే, it is its quality, అది దాని స్వభావం, దాని ప్రిన్సిపల్, దాని నియమం అది. అలాగే దేవుని నియమం, దేవుని సన్నిధి ఎక్కడ ఉంటే అక్కడ ఆశీర్వాదం, నెమ్మది, సమాధానం, దీవెన, ఒక ప్రత్యేకమైనటువంటి జీవితం. అందుకే ఉదయ ఓబేదెదోము ఇంట మందసం అతన్ని దీవించిందని చెప్పబడింది. షార్ట్ పీరియడ్లో అన్ఎక్స్పెక్టెడ్ గ్రోత్, తక్కువ కాలంలో ఊహించని అభివృద్ధి. సోదరుడా సోదరి, పొటెన్షియాలిటీస్ ఇంప్రూవ్ అయిపోతాయి, బేరింగ్ కెపాసిటీ పెరుగుతుంది దేవునితో ఉంటే. మనం సహన అనుభవం ఎక్కువ అవుతుంది. సహనము అనే అనుభవం మనం చూడగలుగుతాం. మోషే దేవునితో ఉన్నప్పుడు సహనం వహించాడు. ఎందుకు వహించాడు అనేది కొన్ని సందర్భాలు నేను ఆలోచిస్తూ కూర్చుంటాను. నాకు అర్థమైంది ఏమిటంటే, నేను అనుకున్నది నా నా గ్రహింపుకు వచ్చింది, దేవుణ్ణి అర్థం చేసుకున్నాడు మోషే, అందుకే మనుషులను ప్రేమించగలిగాడు. గాడ్స్ పాయింట్ ఆఫ్ వ్యూకి వెళితే మనం మనకు సహనం పెరుగుతుంది. దేవుని యొక్క ఉద్దేశాలను గ్రహించగలిగితే మనకు సహనం అభివృద్ధి చెందుతుంది. దేవుడు ఆ ఇశ్రాయేలీల పట్ల కలిగిన ప్రణాళికను కంప్లీట్గా తాను తన దర్శనం, దర్శనం అంటే కల కాదు, అవగాహన, అవగాహన చూ చూశాడు, చూడగలిగాడు. అందుకే ఆ ప్రజలంటే మిక్కిలి ప్రేమించాడు. మనం మన చిన్నపిల్లలను బహుగా గృహాల్లో మనం ప్రేమిస్తుంటాం. వాళ్ళు ఎంత అల్లరి చేసినా, ఎంత పెంకితనం, మొండితనం, పెయ్యతనం చూపించినా మనం సహిస్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో కొన్ని పరికరాలు పగలగొట్టడం, పాడు చేయటం చేస్తుంటారు, సహిస్తూ ఉంటాం. ఈ మధ్యన ఒక సోదరి చెబుతున్నారు, వారి అబ్బాయి వారు లేనప్పుడు కంప్యూటర్ అంతా ఇప్పేస్తున్నాడట. కంప్యూటర్ అంతా ఇప్పుతున్నాడు, ఏమన్నా పాడు చేస్తాడేమో అని కాదట వారి భయం. కంప్యూటర్ విప్పుతున్నప్పుడు అబ్బాయికి ఏమైనా షాక్ కొడుతుందేమో అన్నట్టు వారి భయం. వారి టాలరెన్స్ రేంజ్ ఎంత పెరిగిందో చూడండి. సాధారణంగా ఎవరైనా మనం తెలియని వాడు వచ్చి మన కంప్యూటర్ విప్పి సామాను అటు ఇటు పడేస్తుంటే మన కోపం వస్తుంది. ఆ తల్లి కోపం రాలా. ఆ తల్లి సహనం వహించటానికి కారణం ఆ బిడ్డ మీద ఉన్న ప్రేమ, ఆ బిడ్డ మీద ఆమెకున్న అతని భవిష్యత్తు కొరకున్న ఆశ. కనుక మనం దేవుని ఎరిగినప్పుడు మనలో టాలరెన్స్ పెరుగుతుంది.
భరించేటువంటి శక్తి పెరుగుతుంది. ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే, ఆశీర్వాదం అంటే దేవుని కలిగినందున క్యారెక్టర్లో వచ్చిన చేంజ్, వ్యక్తిత్వంలో వచ్చిన గొప్ప మార్పు, రూపాంతరం, transformation. That is real blessing. అది నిజమైనటువంటి దీవెన. కోటీశ్వరుడు భిక్షగాడిని చూసి పది రూపాయలు ఇవ్వలేనోడు కంటే ఒక భిక్షగాడు మరో భిక్షగాడికి పది పది పైసలు ఇస్తే గొప్ప. కనుక కోటీశ్వరుడు అనేది అతని గివింగ్లో ఇవ్వటాన్ని బట్టి ఆధారపడింది తప్ప ధనవంతుడు అనేది సంపాదించుకుని కూర్చుకొని దాచుకుని దోచుకుంటాన్ని బట్టి లేదు. కనుక నేను ఎందుకు ఇదే పదం మీద ఇంతసేపు నుంచి మాట్లాడుతున్నానంటే, God can make difference in your life. దేవుడు మాత్రమే నీ జీవితంలో గొప్ప మార్పులు తేగలుగుతాడు. నువ్వు ఆశించినటువంటి దానికి ఆయన ఉద్దేశించిన దానికి ఎంత తేడా ఉంటుందంటే, మనం మట్టి తలంపుల వాళ్ళం, మన భూమి మీద ఆయన ఆయన తలంపులు ఆకాశం అంత ఉన్నతం. మన తలంపులు భూమి కేడర్, భూమి రేంజే మనది. ఓ చిన్నపిల్లవాడికి వంద రూపాయలు ఇస్తే వెంటనే వాడు ఆలోచించేది ఏంటంటే, ఒక స్వీట్ కొనుక్కుందామా, ఐస్ క్రీమ్ కొనుక్కుందామా అట్లా ఆలోచిస్తాడు. కానీ అతనికి వంద ఇచ్చిన దేవుడు ఆలోచించేది ఏంటి, it's a beginning, ఈ వంద ఇస్తున్నాను, ఇక ముందు ఇవ్వబోతున్నాను అనేది ఆయన ప్రణాళిక. కనుక మనుషులుగా మన తలంపులు మంటివి. మనం మన వయసు డెబ్బై ఐదేళ్ళు, ఎనభై ఏళ్ళు, వందేళ్ళు మించి ప్లాన్ చేయలేం. మిమ్మల్ని ప్లాన్ చేయమంటే మీరు అంతకంటే ఎక్కువ ప్లాన్ చేయలేరు. మన ప్రభుత్వాలను ప్లాన్ చేయమంటే ఫైవ్ ఇయర్స్ ప్లాన్ చేశారు, పంచవర్ష ప్రణాళిక. ఇప్పుడు ఇంకొంచెం ఎదరికొచ్చి విజన్ ట్వంటీ అని మొదలుపెట్టి ఒక ఇరవై ఏళ్ళు మహా అయితే ప్లాన్ చేశారు. Not more than that, దానికంటే ఎక్కువ ప్లాన్ చేయలేము మనం. But God plan for eternity. దేవుడు నిత్యత్వం కొరకు ప్రణాళిక చేశాడు. నేను నా బిడ్డల విషయంలో ప్లాన్ చేస్తే ఒక ఒక టర్మ్, ఒక అకాడమిక్ ఇయర్ వరకు ప్లాన్ చేస్తాను. కానీ దేవుడు అలా కాదు, వారి నిత్యత్వానికి ప్లాన్ చేశాడు. వారు పుట్టకముందు వారి నిత్యత్వానికి ప్రణాళిక కలిగి ఉన్నాడు. నేను పుట్టకముందు నా నిత్యత్వానికి గురించిన ప్రణాళిక కలిగి ఉన్నాడు. That is God's style. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆలోచనలు వేరు, దేవుని ఉద్దేశాలు వేరు, దేవుని పనితీరు వేరు. మనం ఆ పారాడైమ్ షిఫ్ట్లోనికి వెళ్ళగలుగుతామా?
ఆ ఉన్నత స్థానానికి నీవు నేను వెళ్ళగలుగుతామా? Nothing is loss. ఏమీ నష్టం లేదా. దైవ చిత్తం నెరవేర్పులో ఏమీ నష్టం లేదు. దేవుని జీవితం మన జీవితంలో, దేవుని యొక్క ఉద్దేశం మన జీవితంలో నెరవేరుతున్నప్పుడు ఎక్కడా కూడా కాంట్రాడిక్టరీ ఉండదు, ఎక్కడా వైవిధ్యం వైరుధ్యం ఉండదు. సోదరుడా సోదరి, దేవుణ్ణి అర్థం చేసుకుందాం. మనం అనుకుంటాం ప్రార్థన చేసి దేవుని సహాయాన్ని పొందాలనుకుంటాం. అసలు దేవుడు అనుకునేది ఏంటంటే, ఈ ప్రార్థన ద్వారా నేను ఏం ఉద్దేశించానో గ్రహింపజేస్తే బాగుండని ఆయన అనుకుంటాడు. ఇది వాస్తవం. You need to understand the will of God. దేవుని చిత్తాన్ని గ్రహించడానికి మనం ప్రయత్నించాలి. ఓబేదెదోము ఇంట మందసం ఉన్నది. ఆ ఇంటి వారిని అతనికి కలిగిన అంతటిని ఆశీర్వదిస్తూ ఉన్నాడని సంగతి దావీదుకు వినబడింది. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్, ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు ఆశీర్వదించాడు కదా, ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆశీర్వదించాడు మరియు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. Present continuous tense. It's a process, it's not end. ఇది ముగింపు కాదు, ఇది కొనసాగింపుగా సాగుతోంది. అక్కడే ప్రజలు ఆకర్షితులవుతారు. ఏ విధంగా ఈ వ్యక్తి ఇలా చేస్తున్నాడు? మనుషులు రెండు రకాలు, దేవుని యందు విశ్వసించిన వారు, విశ్వసించని వారు. విశ్వసించిన వారు పాజిటివ్గా వస్తారు ఆకర్షించబడి. విశ్వసించని వారు ఎగతాళి, అపహాస్యం, వ్యతిరేకత. అది సొంత వాళ్ళు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు. ఈ రాత్రి వాక్యం నేను ముగిస్తున్నాను. ఒక్క మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అదేమిటంటే, యెహోవా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కారణము మందసము. ఆయన కుమారుడైన క్రీస్తు ఎవరి జీవితాల్లో ఉంటాడు వారిని ఆశీర్వదిస్తూనే ఉంటాడు. వాక్య ధ్యానం ఇక్కడ ముగిస్తున్నాను. రేపటి వాక్య ధ్యానంలో మరలా ఇదే వచనం నుండి వాక్యాన్ని ప్రారంభించుకుందాం. ఎపిసోడ్ సహకారాలు కావాలి, దయచేసి ప్రార్థన చేయండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు.
వాక్యం విన్న బిడ్డలను దీవించండి. నాతో మాతో మీ వాక్యమును మాట్లాడినందుకై స్తోత్రాలు. దేవా, మిమ్మును గ్రహించేటువంటి వారంగా ఉండటం ఎంత భాగ్యం. ఈ గ్రహింపుతో ఉన్న తలంపులలోనే జీవించటానికి సహాయం చేయండి. ఆత్మలో బలము దయచేయండి. మా ప్రేక్షకులు రక్షించబడాలి, కృప చూపండి. యేసు దివ్యనామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.